బలహీన వర్గాల ప్రజానికానికి అండగా ఉండే జోగి రమేష్ గారి ఇంటి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు, రౌడీలు, బ్లేడ్ బ్యాచ్ వీళ్ళందరూ గారు కలిసి పోలీసుల ఒక సహకారంతో పోలీసుల సమక్షంలోనే వాళ్ళ ఇంటి పైన రాళ్ళు రాడ్స్ విసిరేసి అద్దాలు పగలగొట్టి ఎంతగా దిగజారిపోయారంటే పెట్రోల్ బాంబులు వేసి నిప్పంటించే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ గూండాలు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఆదేశాలు ఇస్తే ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళకి ముందు పోపిచ్చి రౌడీ షీటర్లని, గూండాల్ని ఈరోజు తీసుకొచ్చి దాడులు చేయించారు. అదేవిధంగా నిన్న ఒక కాపు నాయకుడుగా, ఒక సీనియర్ నాయకుడుగా, మాజీ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారి ఇంటి మీద, ఆఫీస్ మీద ఇదే రకంగా దాడులు చేసి ఆయన అరెస్ట్ చేశారు. జోగి రమేష్ గారిని గారు ఇదే విధంగా వాళ్ళ ఇంటి మీద దాడి చేసి ఇంట్లో మహిళలు ఉన్నారో అన్ని గారు చూడకుండా ఈరోజు దాడి చేశారు. అంటే ఒక రౌడీ రాజ్యం, ఒక జంగిల్ పరిపాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతుంది. చంద్రబాబు నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ల మేర దాడులు చేసే పరిస్థితి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఏమవుతుంది మీరు దాడులు చేస్తే? రేపనే రోజు గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈ దాడులు చేసిన ప్రతి ఒక్కరి గార బుద్ధొచ్చే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి అందరూ చెప్తున్నాం. ఈరోజు బాధాకర విషయం, పోలీసులు వాళ్ళు పోలీస్ యూనిఫాములు తీసి పసుపు చొక్కా వేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ఈరోజు అన్యాయంగా ఈరోజు మా మాజీ మంత్రి, మా నాయకుడు ఇంటి కాల్ చేస్తే, ఇంటి మీద దాడి చేస్తే మాజీ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రావు గారు కానివ్వండి, సమన్వయకర్త జగ్గయ్యపేట తన్ని నాగేశ్వరరావు గారినే ఉన్నాం, మేమందరం గారా ఇంకో పక్క ఇటు పక్క నుంచి విష్ణు గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, స్వామిదాస్ గారు, రూహుల్లా గారు, అరుణ్ గారు, మేయర్, డిప్యూటీ మేయర్, మేమందరం గారు పరామర్శిస్తానికి వెళ్తే అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు.
దేనికి మేము వెళ్తే గొడవలు జరుగుతాయంట. పోలీసులు వాళ్ళు ఆలోచించాలి. పోలీసులు దేనికి ఉన్నారు? మేము శాంతియుతంగా వెళ్ళి మా నాయకుడు వెళ్ళి మా పార్టీకి సంబంధించిన నాయకుడు వెళ్ళి పర చూసి వస్తాము, వాళ్ళ వైఫ్ని పలకరించి వస్తామని చెప్పి వెళ్తే టెన్షన్ వాతావరణం అని చెప్పని మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఎవరైతే రాళ్ళు రాడ్లు పెట్రోళ్ళు సీసాలు విసిరేసిన వాళ్ళు మాత్రం దగ్గరుండి ఏపిచ్చారు పోలీస్ వ్యవస్థ. గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే అధికారులు ఉన్నారో, ఈరోజు జరిగిన సంఘటనలో పాలు పంచుకున్న అధికారులు ఉన్నారో తప్పకుండా మీరు రిటైర్ అయినా రేపు మేము వచ్చిన తర్వాత అన్ని విధాలుగా చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈరోజు ఆ పోలీస్ వాళ్ళ గారు చెప్తూ, దీనివల్ల మా నాయకులు కార్యకర్తలు ఎవరు గారు భయపడరు, ఎవరు గారు పట్టించుకోరు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాతో ఉన్నారు. ఆయన నాయకత్వంలో మీరు చేసే ఈ కూటమి ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఇంకా పోరాటం చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పని జోగి రమేష్ గారి కుటుంబానికి, ఆయనకి మొత్తం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా పూర్తిగా అండగా మద్దతుగా ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
జై జగన్.